హాయ్ అండి అందరికీ, నేను మీ సుజాత భద్రం. నేను ఈరోజు ఇంట్లో పావు బాజీ ట్రై చేశానండి. దానికి కావాల్సిన సామాను ఎలా చేశాను ఏంటి అనేది క్లియర్గా లాంగ్ వీడియోలో చూపించానండి. నా ఛానల్ నేమ్ కింద లాంగ్ వీడియో లింక్ ఇచ్చాను, ఒకసారి చూడండి. చూసి నా వీడియో మే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. నేను ఫస్ట్ టైమే ట్రై చేశాను అండి. అవి కూడా అన్నీ కావాల్సిన ఐటమ్స్ అన్నీ పిల్లలే రెడీ చేసి ఆడబెట్టారు. నేను ఓన్లీ ప్రాసెసే చేశాను. అంటే నేను ఇవాళ మిషన్ పెట్టానండి, లాంగ్ ఫ్రాక్స్ రెండు ఉంటే కుట్టాను. ఇంకా ఆ పనిలో ఈ కుదరదని చెప్పేసి ఇంకా వాళ్ళు అన్నీ రెడీ చేసి ఉంటే నేను మిషన్ దిగిన తర్వాత ఇంకా లంచ్ టైంలో చేశాను అనమాట ఇవాళ ఇది. పర్లేదండి, టేస్ట్ అయితే బాగానే వచ్చింది, మరీ ఇదిగా లేదు అలా అని సూపర్ అని చెప్పలేను అనమాట, తినొచ్చు. నా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.